నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయ గాథలను మీకు అందిస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. సాఫ్ట్వేర్ కొలువు వీడి సేంద్రియ వ్యవసాయం చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్న పశ్చిమ గోదావరి జిల్లా యువ రైతు విజయగాథ, అలాగే మామిడి తోటలో అధిక దిగుబడులు సాధించేందుకు తీసుకోవలసిన యాజమాన్య పద్ధతులపై మంచిర్యాల జిల్లా కేవీకే ఉద్యాన శాస్త్రవేత్తల సలహాలు, సూచనలతో పాటు ఆయిల్ ఫామ్ తోటలో అంతర పంటలు సాగు చేస్తున్న ఖమ్మం జిల్లా రైతు అనుభవాలను ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. ఫైన్ ఆర్ట్స్లో గోల్డ్ మెడల్ సాధించాడు. ఓ ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం సంపాదించాడు. వేతనం, జీవితం బాగున్నా ఎక్కడో తెలియని అసంతృప్తి. కరోనా కారణంగా దొరికిన స్వల్ప విరామం అతని జీవితంలో మార్పును తీసుకువచ్చింది. వ్యవసాయంపై మక్కువను పెంచింది. మనం ఏం తింటున్నాము, ఏం పండిస్తున్నాము అన్న ప్రశ్నలు మదిలో మెదలడంతో ఆరోగ్యకరమైన పంటల సాగుపై అతని దృష్టి పడింది. మిగతా రైతులకు భిన్నంగా పోషకాలతో కూడిన ఔషధ విలువలు కలిగిన ధాన్యం పండించాలన్న నిర్ణయానికి వచ్చాడు పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన యువ రైతు. తన సొంత క్షేత్రంలో ప్రయోగాత్మకంగా సేంద్రియ పద్ధతులను అనుసరించి దేశీయ వంగడాలతో పాటు ఆరోగ్య విలువలు కలిగిన వరి రకాలను సాగు చేయటమే కాక అధిక దిగుబడులను సాధించి ఇతర రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు. ఆ వివరాలు మీకోసం. కోవిడ్ మహమ్మారి ప్రతి ఒక్కరి జీవితంలోనూ పెను మార్పులను తీసుకువచ్చింది. ఈ వైరస్ ఆరోగ్యంపై తీవ్రమైన ప్రభావాన్ని చూపించింది. తీసుకుంటున్న ఆహారంలో పోషకాలు లేవన్న విషయాన్ని గుర్తించిన వినియోగదారులు సేంద్రియ ఆహారంపై ఆసక్తిని చూపిస్తున్నారు. అందుకు తగ్గట్లుగానే రైతులు తమ పంటల తీరును మార్చుకుని ఆరోగ్యకరమైన ఆహార ఉత్పత్తికి నడుం బిగిస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలం మెట్ట ఉప్పరగూడెంకి చెందిన విష్ణుమోడి శశికాంత్ IT ఉద్యోగాన్ని సైతం వీడి సేంద్రియ సేద్యపు విధానాలను అనుసరించి ప్రయోగాత్మక సాగుకు శ్రీకారం చుట్టాడు. కరోనా వంటి విపత్కర పరిస్థితులను ఎదుర్కొనేందుకు గాను రోగ నిరోధక శక్తిని పెంచే పోషక విలువలు కలిగిన నల్లవరి వంగడాల సాగును ప్రారంభించాడు. పూర్వం రైతులు అవసరమైన పోషకాలు, ప్రత్యేక ఔషధ విలువలు కలిగిన ఆహార ధాన్యాలను సాంప్రదాయ పద్ధతిలో తరతరాలుగా కాపాడారు. హరిత విప్లవంతో అధిక దిగుబడిని ఇచ్చే వంగడాలు అందుబాటులోకి రావటంతో సాంప్రదాయ వంగడాలు కనుమరుగయ్యే పరిస్థితికి చేరుకుంది. అలాంటి వాటిల్లో నల్లధాన్యం ముఖ్యమైనది. కరువు ప్రాంతంలో కూడా దిగుబడినివ్వటం దీని ప్రత్యేకత. మొక్కలే కాదు, ధాన్యం కూడా కారు నలుపులో, ఊదా రంగులో ఉంటాయి. వండిన అన్నం కూడా అదే రంగులో రుచిగా ఉంటుంది. బ్లాక్ రైస్లో అనేక పోషక విలువలతో పాటు విశిష్ట ఔషధ గుణాలు ఉన్నట్లు పరిశోధనలో తేలింది. రోగ నిరోధక శక్తిని పెంచటం, క్యాన్సర్ను నిరోధించటం ఈ బియ్యం ప్రత్యేకత. అందుకే తనకున్న 5 ఎకరాల విస్తీర్ణంలో మొదటిసారిగా ప్రయోగాత్మకంగా బ్లాక్ రైస్ సాగు చేస్తున్నాడు ఈ యువరైతు. సాగుకు అవసరమైన విత్తనాన్ని వరంగల్ నుంచి సేకరించాడు. నల్ల వరితో పాటే బాస్మతి, షుగర్ ఫ్రీ రైస్ను ఎకరా విస్తీర్ణంలో పండిస్తున్నాడు.
ఆర్గానిక్ రూపంలో ఏదైతే గోమూత్రం కానీ గోమయం కానీ ఇటువంటివన్నీ ఉపయోగించి మరి మందులు లేకుండా పంటలు పండించాలనే ఉద్దేశంతో ఈరోజు మేము బ్లాక్ రైస్ని పండించడం జరుగుతూ ఉంది. దీన్ని కూడా మేము పండించే పంటల్లోనూ బ్లాక్ రైస్ కానీ, రెడ్ రైస్ కానీ, వైట్ రైస్ కానీ పండించాం. ఇప్పుడు మీరు చూస్తున్నది బ్లాక్ రైస్. ఇది ఈ బ్లాక్ రైస్లో అధిక పోషకాలు ఎక్కువగా ఉండటం వల్ల వేపపిండి, ఆముదం పిండి, అలాగే గోమయం, గోమూత్రం, వేస్ట్ డీకంపోజర్, వేప నూనె ఇవి మాత్రమే వాడి మేము పంట పండిస్తూ ఉన్నాం. అలాగే దీంట్లో బ్లాక్ రైస్ వల్ల మాకు దిగుబడి 15 బస్తాలు తప్పితే 16 బస్తాలు ఎకరానికి రావడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఇది లాభాపేక్షతో కాకుండా కేవలం ఒక ఆరోగ్యవంతమైన బియ్యాన్ని మనం తినాలి, మనతో పాటు చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా ఆరోగ్యవంతంగా తయారు చేయాలని ఒక ఆలోచనతో మాత్రమే ఈ బ్లాక్ రైస్ని మేము వేయడం జరుగుతూ ఉంది. ఇది బయట మీకు సుమారుగా బియ్యం వచ్చేటప్పటికి 350 రూపాయల నుంచి 400 దాకా ఈ బియ్యం కాస్ట్ ఉంటుంది. కాబట్టి కాస్ట్ ఎలా ఉన్నా మనం ఎరువులు లేని, పురుగు మందులు లేని బియ్యాన్ని మనం తీసుకోవాలి. కాబట్టి మనం ఈ యొక్క ఆర్గానిక్ రైస్ని పండించడం జరుగుతూ ఉంది.
పశువులు, జీవాల మల విసర్జత, మూత్రం, వేప పొడి వంటి వాటితో ఎరువులను తయారు చేసి చేనుకు అందిస్తున్నాడు ఈ సాగుదారు. రైతుకు ప్రధానంగా నష్టం చేకూర్చేది తెగుళ్లు, ప్రకృతి వైపరీత్యాలు. అటువంటి వాటిని సైతం ప్రకృతి విధానంలోనే ఎదుర్కొని నల్లవరి చేనులో నిలబడుతుందని యువరైతు అంటున్నాడు.
నీళ్లు పెట్టి దమ్ము చేసేసిన తర్వాత ఆవు పేడతో కూడిన పెంటనేయడం జరుగుతూ ఉంటుంది. తర్వాత మరి మొదటి కోటాగా ఆ వేప పిండి, రెండో కోటాగా ఆముదం పిండి వేసి వేస్ట్ డీకంపోజర్ కూడా చేస్తూ ఉన్నాం. పురుగు మందులకి దశపల రసాయనం, అలాగే ఏదైతే మరి వేప నూనె ఇటువంటివి కూడా వేస్ట్ డీకంపోజర్ కూడా చేసి వ్యవసాయాన్ని చేసుకుంటూ వస్తా ఉన్నాం. దిగుబడి దృష్టిలో పెట్టుకోకుండా కేవలం ఇప్పుడు ఆర్గానిక్ వ్యవసాయం చేయాలన్న ఆలోచనతో మాత్రం చేస్తున్నాం. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో మరిన్ని ఇంకా ఎక్కువ వెరైటీలు పండించి మన వరకు కొంత రసాయనాలు లేని వ్యవసాయం చేయాలని చెప్పి మా సంకల్పం.
తోటి రైతులు శశికాంత్ స్ఫూర్తిగా సేంద్రియ విధానంలో నల్లవరి సాగుకు ఉపక్రమించారు. దిగుబడి సాధారణ వరితో పోల్చితే తగ్గినా ఈ పంటకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉందని రైతులు చెబుతున్నారు.
కానీ ఆర్గానిక్ వ్యవసాయంలో దిగుబడి తక్కువ వస్తుంది. వచ్చినప్పటికైనా మంచి ఇదిగా ఉంటుంది పంట. మాకు రోగాలు రావట్లేదు. ఆర్గానిక్లో మందులు కూడా స్పేరింగు, ఎరువులు ఖర్చులు లేవండి. దిగుబడి మాత్రం తక్కువ ఉంటుంది. ఎకరానికి 20 బస్తాలు మించి పండుతలేదు. అయితే మేము పురుగు మందులు అసలు వాడతలేదు. ప్రజలు కూడా ఈ వడ్లు కావాలి అలాగని చెప్పి పట్టుకెళ్తున్నారు, ఆరోగ్యంగా ఉంటుంది అలాగనని.
ఆవుల్ని గేదెని పెంట కడతామండి.
అది మళ్ళీ విత్తనాలు పోసాక 24వ రోజున ఉడుతున్నామండి. ఉడిచిన 20 రోజులకి ఆవు పేస, ఆవు పేడ, మట్టి, శనగపిండి, బెల్లం ఇవన్నీ కలిపి 15 రోజులు ఊరేస్తున్నామండి ఒక డ్రమ్లో. ఊరేసి అది మళ్ళీ వడకట్టి అది కొడుతున్నామండి. 2 సార్లు కొడుతున్నామండి కోతకు వచ్చేటప్పటికి. ఇంక అయ్యే ఇంకేమీ వేస్తలేదు మేము. 45 సార్లు అవుతున్నాయండి.
సాఫ్ట్వేరు కొలువు కన్నా సాగు పనుల్లోనే సంతృప్తి లభిస్తుందని ఆనందం వ్యక్తం చేస్తున్నాడు శశికాంత్. ప్రకృతి వైపరీత్యాలు, తెగుళ్ల బెడద లేకుండా ఎటువంటి ఒత్తిడి లేని వ్యవసాయాన్ని రైతుకు అందుబాటులోకి తీసుకురావాలన్నదే తన లక్ష్యమని ఈ యువ సాగుదారు చెబుతున్నాడు. ఏటా నవంబర్ చివరి వారం నుంచి మామిడి చెట్లకు పూత ప్రారంభమై జనవరి నెలాఖరు వరకు విరబోస్తోంది. అయితే గత 2 ఏళ్లుగా తోటలో పూత నిలబడక మామిడి దిగుబడి తగ్గుతోంది. వాతావరణంలో మార్పులతో పాటు యాజమాన్య పద్ధతుల్లో లోపాల కారణంగా రైతులు అనుకున్న దిగుబడి సాధించలేకపోతున్నారని నిపుణులు పేర్కొంటున్నారు. తద్వారా మామిడి చెట్లకు పూత సమయంలో చీడపీడల తాకిడి అధికమవ్వటంతో తోటల యజమానులకు తీవ్ర నష్టాలు మిగులుతున్నాయి. ఈ ఏడు చీడపీడలు పూత కాతపై తీవ్ర ప్రభావం చూపుతుండటంతో రైతుల్లో కలవరం మొదలైంది. మరి ఈ సీజన్లో మామిడి తోటలను ఆశించే చీడపీడలేమిటి? వాటిని ఏ విధంగా గుర్తించాలి? చీడపీడలను నివారించి పూతను కాపాడుకునేందుకు రైతులు క్షేత్రస్థాయిలో అవలంబించవలసిన విధానాలు, యాజమాన్య పద్ధతుల గురించిన వివరాలు మంచిర్యాల జిల్లా కేవీకే ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ స్రవంతి సలహాలు ఇప్పుడు చూద్దాం. మంచిర్యాల జిల్లాలో ఇసుక, ఎర్రరేగడి భూములు మామిడి తోటల పెంపకానికి అనువుగా ఉంటాయి. జిల్లా వ్యాప్తంగా దాదాపు 18,000 హెక్టార్లలో మామిడి తోటలు విస్తరించి ఉన్నట్లు జిల్లా ఉద్యానవన శాఖ అధికారులు అంచనా. నెన్నెల, జైపూర్, మందమర్రి, బెల్లంపల్లి, కోటపల్లి, భీమారం, కర్నపల్లి, కాశీపేట, తాండూర్, మంచిర్యాల, హాజీపూర్, లక్సెట్టిపేట మండలాల్లో తోటలు విస్తరించి ఉన్నాయి. తోటల ఫల సాయంతో ఏటా మామిడి వ్యాపారం 200 కోట్ల రూపాయలకు పైగా కొనసాగుతోంది. అంతటి ప్రాధాన్యత కలిగిన మామిడి తోటల్లో గత 2 ఏళ్లుగా దిగుబడి తగ్గుతుండటంతో రైతన్నలో కలవరం మొదలైంది. చీడపీడలు అధికమైన పూత పిందెరాలటంతో రైతులు ఆర్థికంగా నష్టపోతున్నారు. వాతావరణంలో వస్తున్న మార్పులతో పాటు యాజమాన్య పద్ధతుల్లో లోపాలు దిగుబడిపై ప్రభావం చూపుతున్నాయని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు.
డిసెంబర్ 15 రోజుల తర్వాత మనకు పూత అనేది స్టార్ట్ అవుతుంది. ఇది దాని యొక్క రకాలను బట్టి మనకు జనవరి టు ఫిబ్రవరి కూడా రకాన్ని బట్టి ఉంటుంది. ఎప్పుడైతే పూత మొదలవుతుందో పూతలో 3 దశలు ఉంటాయి. పచ్చిపూత దశ, తెల్లపూత దశ మరియు నల్లపూత దశ. పచ్చిపూత దశ అంటే పూత జస్ట్ మొదలవ్వడము. తెల్లపూత దశ అంటే పరపరాగ సంపర్కం జరుగుతున్నటువంటి సమయం. ఎప్పుడైతే పూత తెల్లపూత దశ నుంచి నల్లపూతకు మారుతుందో దాన్ని నల్లపూత దశ అంటాము. అంటే పువ్వు నల్లగా ఉంటుంది. ఇది ఎటువంటి చీడపీడల వల్ల వచ్చింది కాదు. మళ్ళీ ఈ నల్లపూత దశ నుంచి పిందెగట్టే సమయం అనేది జనవరి నుంచి ఫిబ్రవరి వరకు మనకు ఉంటుంది. రాత్రి ఉష్ణోగ్రతలు తక్కువగా ఉండడం అంటే రబీలో మనకు ఉష్ణోగ్రతలు తక్కువగా నమోదవడం అంటే గాలిలో తేమ శాతం ఎక్కువగా ఉండడం, పగలు ఉష్ణోగ్రతలు తక్కువగా ఉండడం వల్ల వివిధ రకాల తెగుళ్ళ సమస్యలు అనేవి వస్తుంటాయి. అందులో ముఖ్యంగా మనకు బూడిద తెగులు, పక్షికన్ను తెగులు, మచ్చ తెగులు, కాండం ఎండు తెగులు అనేవి వస్తుంటాయి. ఇలాంటి మచ్చ తెగులను గమనించినప్పుడు మనము బూడిద తెగులుకైతే మనము వెటబుల్ సల్ఫర్ అంటే నీటిలో కరిగే గంధకం 3 గ్రాముల లీటర్ నీటికి పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా ఇతర రకాల మచ్చలు అంటే కాండం ఎండు తెగులు, ఇతర మచ్చల తెగులు గమనించినట్లయితే మనం కార్బండిజం అంటే తెగుళ్ళ మందులు కార్బండిజం 1 గ్రాము లీటర్ నీటికి లేదా కాపరాక్సి క్లోరైడ్ 3 గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే తెగుళ్ళ సమస్యలు మనము తెగుళ్ళ సమస్యల నుంచి మనం కాపాడుకోవచ్చు. అదేవిధంగా ఈ తెగులు అనేది బ్యాక్టీరియా వల్ల వచ్చినట్లయితే స్ట్రెప్టోసైక్లిన్ మనం 60 గ్రాములు 100 లీటర్ల నీటికి పిచికారీ చేసుకున్నట్లయితే బ్యాక్టీరియా తెగుళ్ళ నుంచి కూడా మనం కాపాడుకోవచ్చు. పూత దశలో పిందె సమయంలో ఎక్కువగా బాధించేవి తేనెమంచు పురుగు, ఆకుజల్లెడ పురుగు మరియు వివిధ రకాల తెగుళ్ళు. తేనెమంచు పురుగు అంటే ఇది తేనె లాంటి పదార్థాన్ని ఆకులపైన, పూరెమ్మలపైన మరియు కాండం పైన విసర్జిస్తూ ఉంటుంది. ఈ విధంగా విసర్జించడం వల్ల కేవలం తేనెమంచు పురుగే కాకుండా దానితో పాటు మసిమంగు కూడా మనకు వస్తుంది. అంటే ఆకుల మీద ఈ నల్లటి మసివంటి పదార్థము శిలీంధ్రం పెరిగి కిరణజన్య సమయక్రియ జరగకుండా అడ్డుపడుతుంది. దీనివల్ల మనకు పూత అనేది సరిగ్గా నిలబడదు. వచ్చిన పూత కూడా పింద కట్టడానికి అవకాశం ఉండదు. తేనెమంచు పురుగుని మనం నివారించుకోవడానికి పూత ఆల్రెడీ వచ్చినట్లయితే కేవలం పచ్చి పూత దశలో, అంటే ఇప్పుడు చీడపీడల యాజమాన్యం ఎప్పుడు కానీ మనం పచ్చిపూత దశలో కానీ నల్లపూత దశలో కానీ పిందె సమయంలో మాత్రమే పాటించాలి. తెల్లపూత దశలో పాటించినట్లయితే పరపరగా సంపర్కం జరగకుండా ఇన్సెక్ట్స్ అనేవి చనిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం పచ్చిపూత దశలో మరియు నల్లపూత దశలో మాత్రమే చీడపీడల యాజమాన్యాన్ని అంటే పెస్టిసైడ్స్ని స్ప్రే చేసుకోవాలి. ఎప్పుడైతే మనము తేనెమంచు పురుగుని గమనిస్తామో మనము ఈ క్లోరోపైరిఫాస్ 2.5 ml litre నీటికి కానీ లేదా డైమిథోయేట్ 2 ml per litre కానీ పిచికారీ చేసుకోవాలి. పూత మరియు కాత సమయంలో కూడా మళ్ళీ తేనెమంచు పురుగు అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆ సమయంలో మనకు థయోమితాగ్జామ్ అనేది పిచికారీ చేసుకుంటే సరిపోతుంది. తేనెమంచు పురుగుతో పాటు మనకు మసమంగు కూడా గమనిస్తుంటాం కాబట్టి దానికి 2% గంజి ద్రావణాన్ని మనము చెట్లపైన పిచికారీ చేసుకోవాలి. ఈ విధంగా పిచికారీ చేసుకున్నటువంటి ఒక 4 నుంచి 5 రోజుల తర్వాత మళ్ళీ నీటితో మనము పిచికారీ చేసుకోవాలి. అట్లయితే మనకు మసమంగు పూర్తిగా పోయి ఆకులు ఆరోగ్యవంతంగా ఉంటాయి. ఈ విధంగా మనం కేవలము తేనెమంచు పురుగు గమనించినటువంటి మామిడి తోటల్లోనే కాకుండా ఈ మసమంగు అది రోడ్డు సైడ్ ఉన్నటువంటి మామిడి తోటల్లో కూడా సంవత్సరానికి ఒకసారి మనం పాటించినట్లయితే ఆకులు ఆరోగ్యవంతంగా ఉండి పూత రావడానికి అవకాశం ఉంటుంది.
ఈసారి కాలానుగుణంగానే చెట్లపై పూత కనిపిస్తుండగా వచ్చిన పూతను వచ్చినట్లే తినేసే ఆకు జల్లెడ గూడు పురుగు ఆశించి కలవరపెడుతోంది. పిట్టలు గూడు కట్టినట్లు ఆకు జల్లెడ పురుగు చెట్లపై విపరీతంగా కనిపిస్తోంది. పూత సమయంలో వచ్చే ఈ పురుగు ఆకులను జల్లెడగా చేస్తోంది. ఆకులన్నిటినీ దగ్గరకు చేర్చి గూడు ఏర్పరచుకుంటోంది. పూత దశలో పూలు మొక్కలను ఆశించి గూడు ఏర్పరచుకుంటోంది. కాత దశకు రాకుండా తీవ్ర నష్టాన్ని కలిగిస్తూ దిగుబడిపై ప్రభావం చూపుతోంది. యజమానులు ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా పూత కాతపై తీవ్ర ప్రభావం చూపే అవకాశాలు ఉన్నాయి.
దీన్ని బూజు తెగులు లేదా ఆకుజల్లడ పురుగు అని కూడా అంటారు. ఈ పురుగులు ఎక్కువగా మనకు కొమ్మ చివర్లో, అంటే ఎక్కడైతే మనకు పూలు ఏర్పడతాయో అక్కడ ఈ పురుగు అనేది అటాక్ చేస్తుంది. ఇది అటాక్ చేసినప్పుడు పచ్చటి ఆకుల మీద మరియు పూరెమ్మల మీద అటాక్ చేస్తుంది. ఈ విధంగా అటాక్ చేసినప్పుడు అది ఆ క్లోరోఫిల్ మీద తిని పెరుగుతూ ఉంటుంది. ఇది ఈ విధంగా క్లోరోఫిల్ తినడం వల్ల కిరణజన్య సమయక్రియ సరిగ్గా జరగక మనకు పూగుత్తులు అనేవి సరిగ్గా ఏర్పడవు. ఎప్పుడైతే పూగుత్తులు సరిగ్గా ఏర్పడవో మనకు దిగుబడి కూడా తగ్గుతుంది. దాదాపు మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో 20 నుంచి 80% వరకు ఈ ఆకుజల్లడ పురుగు వల్ల మనకు నష్టం కలుగుతుందని రైతుల నుంచి మేము తీసుకున్న సమాచారం ప్రకారం నిర్ధారించాము. సో ఆకుజల్లడ పురుగును మనము చాలా ఎర్లీగానే నివారించాలి. అంటే మనకు దాదాపు జూలై ఆగస్టులో కూడా మనకి ఆకుజల్లడ పురుగు అనేది కనబడుతుంది. ఎప్పుడైతే ఇది ఒక్క గుడి పురుగు కనిపించినా కూడా మనం వెంటనే వెదురు కర్రలతో అందులో ఉన్నటువంటి పురుగుల్ని దులిపివేసి చేతితో వాటిని నాశనం చేయాలి. లేదా ఆ కొమ్మ చివర్లను మనం కత్తిరించి వేసి దూరంగా తీసుకెళ్లి కాల్చివేయాలి. మిగిలినటువంటి పురుగులను, అంటే మిగతా సమయంలో ఆ పురుగు రాకుండా ఉండడానికి మనం క్లోరోపెరిఫాస్ 2 ml litre నీటికి కలుపుకొని చెట్టు మొత్తం తడిచేలా, ప్రతి కొమ్మ తడిచేలా మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ ఆకుజల్లడ పురుగుని, బూజు తెగుల్ని మనం నివారించుకోవచ్చు. ఇదే విధంగా దీనితో పాటుగా మనకు రాత్రి సమయం ఎక్కువగా, పగలు సమయం తక్కువగా ఉండడం, అంటే రాత్రి ఎక్కువగా గాలిలో తేమ ఉండడం, మార్నింగ్ టైంలో మనకు ఎక్కువగా ఉష్ణోగ్రతలు నమోదవడం వల్ల బూడిద తెగులు కూడా ఎక్కువగా వస్తుంటుంది. సో బూడిద తెగులు అంటే మనకు ఆకుల మీద, పిందెల మీద మనకు తెల్లటి పొడి లాంటి పదార్థం ఏర్పడుతూ ఉంటుంది. సో ఇట్లా బూడిద తెగులను మనము నివారించుకోవడానికి కూడా మనము వెటబుల్ సల్ఫర్ అంటే నీటిలో కరిగే గంధకము 3 గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. లేదా క్యారథాన్ 1 ml litre నీటికి కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఈ బూడిద తెగులు కూడా నివారించబడుతుంది. బూడిద తెగులతో పాటుగా వివిధ రకాల తెగుళ్ళు అంటే కాండం ఎండు తెగులు, కొమ్మ ఎండు తెగులు మరియు ఆకుమచ్చ తెగులు, వివిధ రకాల తెగుళ్ళ సమస్యలు కూడా వస్తుంటాయి. ఈ తెగుళ్ళ సమస్యలు నివారించుకోవడానికి కాపరాక్సిక్లోరైడ్ 3 గ్రాముల లీటర్ నీటికి పిచికారీ చేసుకోవాలి. లేదా కార్బనిజం 1 గ్రామ్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. ఒకవేళ తెగులు బ్యాక్టీరియా వల్ల కలిగినట్లయితే బ్యాక్టీరియా మచ్చ తెగులు కనుక వచ్చినట్లయితే మనం స్ట్రెప్టోసైక్లిన్ 60 గ్రాములు 100 లీటర్ల నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. జనవరి నుంచి ఫిబ్రవరి మాసంలో పిండి నల్లి కూడా ఎక్కువగా ఆశిస్తుంటుంది. ఈ పిండి నల్లి పిందగట్ట సమయం నుంచి మళ్ళీ మనకు కాయ కోత వరకు కూడా మనకు బాధిస్తూ ఉంటుంది. ఈ పిండి నల్లిని మనం నివారించుకోవాలంటే మనం అక్టోబర్ నవంబర్ మాసంలోనే ఆ పాదుల్లో మనం కొంచెం సాయిల్ కొంచెం లూజ్ చేసుకొని లిండెన్ పొడిని చల్లుకోవాలి. లేదా అలా అదేవిధంగా మనము కాండం అడుగు నుంచి 1 మీటర్ హైట్ వరకు మనము ఈ పాలిథిన్ షీట్స్ అనేవి దొరుకుతాయి, జిగురు పాలిథిన్ షీట్స్. వాటిని మనం కట్టుకున్నట్లయితే పిల్ల పురుగులు చెట్టు మీదకి పాకకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా పిండి నల్లి పురుగు రాకుండా ముందే జాగ్రత్త వహించాలి.
చీడపీడలు, తెగుళ్లపై మామిడి రైతాంగానికి సరైన అవగాహన లేకుండా పోతుందని ఉద్యాన అధికారులు అంటున్నారు. చెట్లకు పూత వచ్చే సమయంలో తోటలను దున్నించటం, నీటిని అందించటం వరకే పరిమితమవుతున్నారు. కొందరు రైతులు మాత్రమే పూత రావటానికి, వచ్చిన పూత నిలవటానికి సస్యరక్షణ చర్యలు చేపడుతున్నారంటున్నారు శాస్త్రవేత్తలు. సరైన యాజమాన్యం, సస్యరక్షణ చర్యలతోని భూమిలో అధిక దిగుబడులు సాధ్యమని చెబుతున్నారు. వరి కొనుగోలులో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ప్రకృతి వైపరీత్యాలతో పత్తిలో దిగుబడులు తగ్గుతున్నాయి. మిరపలో చీడపీడల ఉధృతి అధికమై పెట్టుబడులు పెరిగి సాగు భారంగా మారుతుంది. పంట దిగుబడులు చేతికి అంది వచ్చినా మార్కెట్లో గిట్టుబాటు లేక రైతులు నష్టాలను మూటగట్టుకుంటున్నారు. ఈ క్రమంలో సాంప్రదాయ పంటలకు ప్రత్యామ్నాయంగా ఖమ్మం జిల్లా రైతుల ఫామాయిల్ తోటల సాగుకు ఆకర్షితులవుతున్నారు. ప్రభుత్వం కూడా ప్రోత్సాహకాలు అందిస్తుండటంతో సాగుకు ముందుకు వస్తున్నారు. మొక్క ఒక్కసారి నాటితే సుదీర్ఘకాలం దిగుబడిని అందిస్తుండటం, 4 ఏళ్ల వరకు అంతర పంటలు సాగు చేసే అవకాశం ఉండటంతో నష్టాల సాగును వీడి పామాయిల్ పెంపకానికి శ్రీకారం చుడుతున్నారు. తండ్రిది వ్యవసాయ నేపథ్యం కావటం, సాంప్రదాయ పంటల్లో గిట్టుబాటు లేకపోవటంతో ఖమ్మం జిల్లా వైరా మండలం సిరిపురం గ్రామానికి చెందిన మాజీ ఎంపీటీసీ మచ్చ వెంకటేశ్వరరావు ఆదాయాన్నిచ్చే పంట సేద్యానికి శ్రీకారం చుట్టారు. తన తండ్రి ద్వారా వచ్చిన 10 ఎకరాల వ్యవసాయ భూమిలో వరి, పత్తి పంటలకు ప్రత్యామ్నాయంగా పామాయిల్ సాగు చేస్తున్నారు ఈ సాగుదారు. ఎకరాకు 57 మొక్కలను డైమండ్ ఆకారంలో నాటారు. మొక్కకు మొక్కకు మధ్య 9 మీటర్ల దూరం పాటించారు. ఐడ్ ఫేడ్ ఉద్యాన శాఖల నుంచి 10 ఎకరాలకు అవసరమయ్యే 570 మొక్కలను సేకరించారు. ప్రభుత్వం మొక్కకు 230 రూపాయలు రాయితీ అందించగా రైతు ఒక్కో మొక్కకు 20 రూపాయల చొప్పున డీడీ చెల్లించి మొక్కలను కొనుగోలు చేశారు. అదే కాదు, 80% రాయితీపై డ్రిప్ను ఏర్పాటు చేసుకున్నారు. ఆయిల్ ఫామ్ తోటల్లో 2 ఏళ్ల వరకు అంతర పంటలు సాగు చేసుకునే వెసులుబాటు ఉండటంతో తోటలో తక్కువ ఎత్తు పెరిగే మిరపను సాగు చేశారు. అది కూడా పామాయిల్ సాళ్ల మధ్యలో కలుపు నివారణ కోసం ఏర్పాటు చేసిన మల్చింగ్కు రంధ్రాలు చేసి వాటిలో మిర్చి నారును నాటారు. డ్రిప్పు ద్వారా పామాయిల్కు, మిరప మొక్కలకు నీరు అందిస్తూ సురక్షిత వాతావరణంలో పెంపకం చేపడుతున్నారు.
మా ఫాదరు వ్యవసాయదారుడే, agriculture లో మంచి అనుభవం ఉండి చేస్తూ ఉంటారు agriculture. నేను agriculture BSc చేశాను. ఆయన ప్రోద్బలంతో ఫాదరు వయసు రీత్యా ఆ వ్యవసాయాన్ని కొనసాగిస్తున్నాను నేను. ఇది 10 ఎకరాల బిట్టు. సరే, వ్యవసాయం ఏ పంట వేసినా కూడా దానికి సరైన దిగుబడులు కానీ మద్దతు ధరలు కానీ లాభసాటిగా లేకపోవటం వల్ల ఈ పామాయిల్ని ఎంచుకున్నాను. పామాయిల్ ఒక 10 ఎకరాలు వేయటం జరిగింది. దీంట్లో మొదటి సంవత్సరం అంతర పంటగా మిర్చి వేద్దామని ఆలోచన వచ్చి వేయటం జరిగింది. పామాయిల్ విషయం వచ్చేటప్పటికి మరి ఇక 4 సంవత్సరాలు పడుతుంది అంటున్నారు. సరే, ఇప్పుడైతే బాగానే ఉంది. పత్తి, మిర్చి వీటిల్లో ఉండే ఇబ్బందుల వల్ల ఈ పామాయిల్కి వెళ్ళటం జరిగింది. పామాయిల్ ప్రోత్సాహకరంగా ఉందని గవర్నమెంట్ కానీ, గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడీలు కానీ వీటి అన్నిటి వల్ల అందరూ ప్రోత్సహిస్తున్నారు కాబట్టి దాని వైపు వెళ్ళటం జరిగింది. సరే, పంట ఎలా ఉంటుందో వచ్చే నాటికి తెలియదు. ఆ రోజు ప్రైస్ ఎలా ఉంటుంది ఏమిటి అనేది కాలం నిర్ణయించాల్సిందే. గవర్నమెంట్ అయితే చాలా ఇంట్రెస్ట్గా రైతుల్ని ముందుకు
మీరు మొత్తం ఎన్ని మొక్కలు వేశారు? ఎంత వేశారు?
తీసుకెళ్లాలని ఆలోచనలో గవర్నమెంట్ ముందు ప్రోత్సహిస్తూ ఉంది కాబట్టి అందరూ ఇటువైపు మళ్లుతున్నారు. ఇది ఎకరానికి 57 మొక్కలు డైమండ్ షేప్లో వేయటం జరిగింది. ఒక్కొక్క మొక్క 250 రూపాయలు, దాంట్లో 230 రూపాయలు గవర్నమెంట్ సబ్సిడీ ఇవ్వటం జరిగింది. ఇది ఎకరానికి 57 మొక్కలు పడుతున్నాయి. నాకు 10 ఎకరాల్లో 570 మొక్కలు వేయటం జరిగింది. దీనికి డ్రిప్ సబ్సిడీ ఇవ్వటం జరిగింది గవర్నమెంట్ ద్వారా.
ప్రకృతి వైపరీత్యాల కారణంగా పత్తిలో సరైన దిగుబడి లేదు. మార్కెట్లో సరైన గిట్టుబాటు ధర రాక రైతుల పరిస్థితి దారుణంగా ఉంది. మిరపలోనూ చీడపీడలు అధికమైనా పెట్టుబడులు కూడా వచ్చే పరిస్థితి కనిపించడం లేదు. దీని కారణంగానే పామాయిల్ వైపు వచ్చామని రైతు నాగరాజు తెలిపారు. నష్టాలను మిగిల్చే సాంప్రదాయ పంటల కన్నా పామాయిల్ సాగు కాస్త ఆశాజనకంగా ఉందన్నారు.
యువ రైతుగా ఒక 5-6 సంవత్సరాల నుంచి వ్యవసాయం ఫీల్డ్లోనే ఇంట్రెస్ట్ చూపిస్తున్నాను. ఈ మా సార్ బుజ్జి గారి ప్రోత్సాహంతో మేము agriculture డ్రోన్ కూడా నడిపినాం. ఈ వ్యవసాయంలోని బాగా ఇంట్రెస్ట్ చూపిస్తాం. అదే పద్ధతిలో ఈ సంవత్సరం వచ్చేసరికల్లా మాకు పామాయిల్ మీద దృష్టి మళ్ళింది. అన్ని పంటలు చూసుకుంటూ వస్తున్నాం. పత్తి చూస్తే సరైన దిగుబడి లేదు, రైతుల పరిస్థితి మరీ ఘోరంగా తయారైంది. మిర్చి కూడా అలానే తామర పురుగు, నల్లి ఇవన్నీ తగులుకొని పెట్టుబడులు కూడా వచ్చే పరిస్థితి లేకుండా పోయింది. దీని కారణంగా మేము ఈ పామాయిల్ వేయాలని నిర్ణయించుకున్నాం. ఈ పామాయిల్లోని ముఖ్య ఉద్దేశంగా డ్రిప్ సిస్టమ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఇది వాటర్ సప్లై, ప్రతి మొక్కకి నీరుని పెట్టడం, దాన్ని ఏ రోజుకు ఆ రోజు నలుగురు ఐదుగురు మనుషులతో కూడుకొని దీన్ని అంతర పంటగా మిర్చి కూడా వేసినాం. దానికి డ్రిప్పు, పామాయిల్కి డ్రిప్పు, ప్లస్ కలుపు నివారణకు మల్చింగ్ షీట్లు కూడా వాడి ఒక ఆధునిక వ్యవసాయాన్ని మేము చేస్తున్నాము. దీని ద్వారా మాకు కలుపు నివారణ చాలా వరకు సఫలం అయింది.
మరియు డ్రిప్పు ద్వారా కూడా ప్రతి మొక్కకు మందు మేము ఇచ్చే విధానం కూడా ఈ డ్రమ్లోని మందు కలుపుకొని ఆ డ్రమ్ ద్వారాగా పైపుల ద్వారాగా ప్రతి మొక్కకు డ్రాప్ డ్రాప్గా మందు ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారాగా కూలీల ఖర్చు తగ్గింది. ప్లస్ మందు చల్లేటప్పుడు మొక్కలకి ఆకుల మీద పడే ఇలాంటి రసాయన పదార్థాలు కూడా దెబ్బతినకుండా కేవలం ఏర్లకే వేరు వ్యవస్థను పెంచడానికి చాలా తోడ్పడుతుంది. ఇది కొత్తగా ఇప్పుడు మా ఊర్లోని ఇప్పుడే స్టార్ట్ చేయడం జరిగింది.
మొదటిసారి పామాయిల్ సాగు చేసిన రైతులకు ఇబ్బందులు తప్పటం లేదు. పొలంలో నాటిన మొక్క చనిపోయిన వెంటనే దాని స్థానంలో మరొకటి నాటేందుకు వెంటనే మొక్కలు సరఫరా చేయటం లేదని విమర్శలు వినిపిస్తున్నాయి. మొక్కల కోసం రైతులు వేచి ఉండవలసిన దుస్థితి ఏర్పడిందని, డబ్బులు చెల్లించి కొనుగోలు చేసేందుకు కూడా మొక్కలు అందుబాటులో లేవు అని రైతులు వాపోతున్నారు. ఆయిల్ ఫెడ్ ఉద్యానాధికారులు ఈ సమస్యను వెంటనే పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవాలన్నారు. మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే వాటి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.